అమరావతికి అనుసంధానంగా రాష్ట్రానికి మరో హైస్పీడ్ కారిడార్ అయితే రాబోతుందండి. రాష్ట్రానికి రానున్న మరో హైస్పీడ్ కారిడారు కోల్కతా చెన్నైకి హైవేకి సమాంతరంగా నిర్మాణం జరగబోతోంది. అమరావతి రింగ్ రోడ్డు మీదుగా వెళ్లేలా కసరత్తు మొదలవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో భారీ రవాణా ప్రాజెక్టు కాబోతోందండి ఇది. ఇప్పటికే కోల్కతా చెన్నై జాతీయ రహదారి సిక్స్టీన్ రాష్ట్రం మీదుగా నడుస్తుండగా దీనికి సమాంతరంగా ఇంకో కొత్త high speed greenfield corridor నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. సరుకు రవాణా, వేగవంతమైన ప్రయాణానికి ప్రత్యేకంగా అనువైన ఈ ప్రాజెక్టు దేశంలో ఉత్తర దక్షిణ భారత ప్రాంతాలను అనుసంధానించడానికి కీలకంగా మారిందండి. ప్రస్తుతం నేషనల్ హైవే సిక్స్టీలో వాహన రద్దీ పెరగడంతో ప్రయాణికులకు ఇబ్బందులు విపరీతంగా తలెత్తుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల ఇది నాలుగు వరుసలుగా, మరికొన్ని చోట్ల ఆరు వరుసలుగా మాత్రమే ఉండడంతో వాహనాలు వేగంగా కదలలేకపోతూ ఉన్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్త్ కొత్త కారిడార్పై అలైన్మెంట్ కసరత్తు ప్రారంభించేసింది. ఈ హైస్పీడ్ కారిడార్ ఖరగ్పూర్ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా చెన్నై వరకు దీనిని నిర్మించేందుకు ఈ మార్గం ప్రకాశం, నెల్లూరు జిల్లా మీదుగా కొనసాగి చెన్నై చేరుతుంది. తిరుపు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ రోడ్లు అనుసంధానం కావడంతో రాష్ట్ర రాజధాని రవాణా రంగంలో ప్రధాన కేంద్రంగా మారబోతా ఉంది. రాజధానిలో ఏర్పడుతున్న కొత్త సంస్థలు, పెరుగుతున్న వాహన రాకపోకలను దృష్టిలో ఉంచుకుని ఈ హైస్పీడ్ కారిడార్ ప్రాజెక్టు రాష్ట్రానికి గేమ్ చేంజర్ కాబోతోంది. ఇక మూలపేట పోర్టు నుంచి విశాఖపట్నం వరకు నూట అరవై ఐదు కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ coastal corridor ప్రణాళికలో ఉంది. ఆరు లేదా ఎనిమిది వరుసల రహదారిగా నిర్మించేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేస్తుంది. దీని అంచనా వ్యయం సుమారుగా ఎనిమిది వేల మూడు వందల కోట్లు. ఈ కోస్టల్ కారిడార్ను హై స్పీడ్ కారిడార్లో భాగం చేయాలనే ఆలోచన కేంద్రానికి ఉన్న తాజా ప్రణాళికల్లో మార్పులు వస్తూ ఉన్నాయి. సముద్రంలో కాకుండా సముద్ర తీరంలో కాకుండా లోపల వైపు కొత్త అలైన్మెంట్ పైనే మోర్త్ దృష్టి సారించింది. ఢిల్లీలో మోర్త్ ఉన్నతాధికారులు అలైన్మెంట్ తయారీని సమీక్షిస్తూ ఉన్నారు. మరో నెలలో స్పష్టత రాబోతోందంట. ఆ తర్వాత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చలు జరిపి వారి సమ్మతి తీసుకుని తుది రూపురేఖలు ఖరారు చేస్తారు. అప్పటికి భూసేకరణ అవసరమైన మొత్తం వ్యయం, ప్రాజెక్టు నిర్మాణ సమయానికి సంబంధించి పూర్తి సమాచారం వెలువరిస్తారట. ఈ హైస్పీడ్ కారిడార్ అమలులోకి వస్తే వాహనదారులకు పెద్ద ఊరట లభించడమే కాకుండా కొత్త ప్రాంతాల అభివృద్ధి కూడా తోడ్పడుతూ ఉంది. అమరావతి చుట్టూ నిర్మిస్తున్న ఔటర్ రింగ్ రోడ్ ఏకకాలంలో ఏడు జాతీయ రహదారులను కలుపుతూ రాష్ట్ర రవాణా వ్యవస్థను కొత్త దశలోకి తీసుకెళ్తుందని, ఉత్తర దక్షిణ భారతదేశాన్ని అనుసంధానించే ఈ కొత్త రహదారి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక గుర్తింపు తీసుకురాబోతుందని చెప్తా ఉన్నారు.
కేంద్రం నిర్మించబోతున్న ఈ ప్రాజెక్టు ద్వారా పరిశ్రమలు, లాజిస్టిక్, వాణిజ్య రంగం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సరుకు రవాణాకు తగ్గిన సమయం, రవాణా వ్యయాలు కూడా తగ్గుతాయి. అనేక ప్రాంతాలు కొత్త రహదారి ద్వారా అనుసంధానించడంతో స్థానిక ఆర్థిక వ్యవస్థలు చురుకుగా మారతాయి. భవిష్యత్తులో ఈ కారిడార్ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే ప్రధాన మలంగా మారుతా ఉందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో మన ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.